హలో అండి, మనసుకు హత్తుకుని ఒక మంచి కథను విందాం. ఒకప్పుడు చైనా దేశంలో ఒక వృద్ధ పండితుడు ఉండేవాడు. అతడు పేరు మోసిన పండితుడే అయినప్పటికీ తన పాండిత్యానికి తగిన ఆదరణ దొరకకపోవడంతో బీదరికాన్ని అనుభవించేవాడు. ఆ దేశానికి కాస్త దూరంలో చూ అనే దేశంలోని ఒక రాజు ఉండేవాడు. అతడు కూడా స్వతహాగా పండితుడు అవ్వడం వల్ల పండితులను ఆదరించి తగిన పారితోషికాన్ని ఇచ్చి తృప్తిపరిచేవాడని అతడికి పేరుంది. ఇదే విషయాన్ని వృద్ధ పండితుడికి అతడి మిత్రులు చెప్పి ఒకసారి ఆ రాజ్యానికి వెళ్లి ఆ రాజును కలవమని సలహా ఇచ్చారు. మిత్రుల సలహా ప్రకారం వృద్ధ పండితుడు ఆ రాజ్యానికి వెళ్లడానికి నిర్ణయించుకుని తన దగ్గరున్న ఉన్ని దుస్తులను కొద్దిపాటి ధనాన్ని తీసుకుని బయలుదేరుతాడు. ఆ రాజ్యాన్ని చేరుకోవడానికి కొన్ని వందల మైళ్ళు వెళ్ళాలి. కొండల మీదుగా ప్రయాణించాలి. దారి మధ్యలో చలికాలం ప్రారంభమయ్యింది. ఎక్కడైనా కాస్త విశ్రాంతి తీసుకోవాలని వృద్ధ పండితుడు ఒక ఊళ్ళో ఆగి చాంగ్ అనే యువకుడి ఇంటికి వెళతాడు. చాంగ్ ఆ వృద్ధ పండితుణ్ణి సాదరంగా ఆహ్వానించి ఆతిథ్యాన్ని ఇస్తాడు. అతడు పండితుడని తెలియగానే మరింత ఆదరణ చూపుతాడు. మాటల మధ్యలో వృద్ధ పండితుడికి చాంగ్ కూడా గొప్ప పండితుడని తెలుస్తుంది. అతడి వద్ద ఉన్న పాత గ్రంథాలను చూసి అతడు తనకంటే చాలా రెట్లు పాండిత్యం కలవాడని అర్థమవుతుంది. ఇక అతడితో పాండిత్య చర్చలు జరిపినప్పుడు అది నిజమేనని రుజువయ్యింది. అటుపై వృద్ధ పండితుడు చాంగ్తో, నేను చూదేశపు రాజును కలవడానికి వెళుతున్నాను. అతడు పండితులను బాగా సత్కరిస్తాడని విన్నాను. నువ్వు కూడా నాతో పాటు వస్తే బాగుంటుంది అని అంటాడు. దానికి చాంగ్ ఒప్పుకోవడంతో ఇద్దరు మరుసటి రోజు ప్రయాణమవుతారు. చాంగ్ తనతో పాటు ఉన్ని దుస్తులను కాస్త డబ్బును తీసుకుని వృద్ధ పండితుడితో బయలుదేరుతాడు. అలా వాళ్ళిద్దరూ కొన్ని రోజులు ప్రయాణించాక మధ్యలో మంచు తుఫాను ప్రారంభమవుతుంది. పర్వతాల మధ్య మంచు తుఫానుకు చిక్కుకుంటారు ఇద్దరు. మరో 4 రోజులు ప్రయాణిస్తే వాళ్ళు చూ దేశాన్ని చేరుకుంటారు. అయితే ఆ మంచు తుఫానులో ప్రయాణించడం చాలా కష్టం. అడుగు తీసి అడుగు వెయ్యలేకపోతున్నారు. ఆ చలికి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. వృద్ధ పండితుడి పరిస్థితి మరీ దీనంగా ఉంది. అతడు చాంగ్తో, నాయనా, ఇక నేను ఈ చలికి తట్టుకోలేను, ఆ దేశాన్ని చేరుకోలేను. కనీసం నువ్వైనా అక్కడికి వెళ్లాలని నా కోరిక. నేను ధరించిన దుస్తులు కూడా తీసుకుని నువ్వు వేసుకున్నట్లయితే ఈ చలికి తట్టుకుని ఆ దేశాన్ని చేరుకోగలవు. రాజు దగ్గర నీ పాండిత్యాన్ని చూపగలవు. నా బట్టలను తీసి నీకిస్తాను, దానిని కూడా ధరించి వెళ్ళు అని అంటాడు. అయితే దీనికి చాంగ్ ఏమాత్రం ఒప్పుకోడు. వెళితే ఇద్దరము వెళ్ళాలి, లేకపోతే ఇద్దరూ ఇక్కడే చావాలి. మీ దుస్తులు తీసుకుని మీ మరణానికి కారణభూతుణ్ణి నేను అవ్వలేను అని అంటాడు. దానికి వృద్ధ పండితుడు, చూడు బాబు, నేను కాటికి కాలుచాచి ఉన్నాను. నాకు సన్మానం జరిగినా జరగకపోయినా నష్టం లేదు. అయితే నువ్వు యువకుడివి, ఇంకా జీవితాన్ని చూడవలసిన వాడివి, అందులోనూ నాకన్నా గొప్ప పండితుడివి. కాబట్టి నా మాట విను అని చెబుతాడు. అయినా సరే చాంగ్ వినిపించుకోడు. కాసేపటికి ఆ మంచు నుంచి తప్పించుకోవటానికి ఇద్దరూ ఒక గుహను చేరుకుంటారు. ఈ చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. నాలుగు పుల్లలైనా దొరికితే మంట వేసుకోవచ్చు అని అంటాడు వృద్ధ పండితుడు. తాను వెళ్ళి పుల్లలను తీసుకువస్తానని చాంగ్ బయటకి వెళతాడు. దీనికోసమే ఎదురు చూస్తున్న వృద్ధ పండితుడు తాను ధరించి ఉన్న వెచ్చటి దుస్తులను తీసి గుహలో ఒకచోట పెట్టి గుహ నుంచి బయటకి వచ్చి మంచు గోతిలో పడిపోతాడు. పుల్లల కోసం వెళ్లి తిరిగి వచ్చిన చాంగ్కు గుహలో వృద్ధ పండితుడు కనిపించలేదు. అతడి ఉన్ని దుస్తులు మాత్రం కనిపించింది. బయటకి పరిగెత్తుకుని వెళ్లి చూసిన చాంగ్కు మంచులో వృద్ధ పండితుడి శరీరం కనిపిస్తుంది. తన కోసం ప్రాణాలను త్యాగం చేసిన వృద్ధ పండితుడి ఔదార్యాన్ని తలుచుకుని కుమిలిపోతాడు చాంగ్. అటుపై అతడి శవాన్ని గుహలో భద్రంగా దాచి అతడు కోరుకున్నట్లు అతడి దుస్తులను కూడా ధరించి కొన్ని రోజుల్లోనే క్షేమంగా చూ దేశాన్ని చేరుకుంటాడు. అక్కడ రాజును కలుసుకుంటాడు. చాంగ్ పాండిత్యానికి రాజు ఎంతో సంతోషించి అతడిని తన ఆస్థాన కవిగా నియమించుకుంటాడు. అటుపై అతడిని కూర్చోపెట్టి ఎన్నో బహుమతులు ఇచ్చి సన్మానిస్తాడు. అంత సన్మానం జరుగుతూ ఉన్నా సంతోషించకుండా కళ్లలో నీళ్లు పెట్టుకుంటున్న చాంగ్ను చూసి విషయం ఏమని అడుగుతాడు రాజు. దానికి చాంగ్, ప్రభు, మీరు నా పాండిత్యాన్ని ఇంతగా గౌరవిస్తున్నారు. అయితే ఆ వృద్ధ పండితుడి ఔదార్యం ముందు నా పాండిత్యం ఎంత అని జరిగిందంతా చెబుతాడు. అంతా విన్న రాజు ఆ వృద్ధ పండితుడు చేసిన త్యాగం విని ఆశ్చర్యపోతాడు. వెంటనే చాంగ్ను కొంతమంది పరివారాన్ని వెంట పెట్టుకుని ఆ గుహ వద్దకు వెళతాడు. అక్కడ ఆ వృద్ధ పండితుడికి అంత్యక్రియలను జరిపించి సమాధి కట్టిస్తాడు. తరువాత కూడా చాంగ్ ప్రతి సంవత్సరం ఆ సమాధి వద్దకు వెళ్లి నివాళులు సమర్పించి వచ్చేవాడు. చైనా దేశంలో కవి పండితులకు ఆ వృద్ధ దంపతుడి సమాధి ఒక గొప్ప యాత్రాస్థలంగా అవుతుంది. ఇదండి త్యాగాన్ని తెలిపే ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.